తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీరీ వ్యవస్థను కొనసాగిస్తూ వారికి 10,000 వేతనం పెంచడం జరుగుతుందని కోవూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం కొత్తవంగల్లు పంచాయతీ పరిధిలోని గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ప్రశాంతిరెడ్డికి ప్రజలు ఘనస్వాగతం పలికారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రంలో ప్రజలకు అందించబోయే సంక్షేమ పథకాలు తెలియజేస్తూ ఆమె గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఒక్క ఇంటిలో 2-3 కుటుంబాలు ఇబ్బందులు పడుతూ తలదాచుకోవడం జరుగుతుందని, అదేవిధంగా కొన్ని గ్రామాల్లో తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు ఇళ్లు కట్టించడంతో పాటు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, చక్కా మదన్, చక్కా నారయ్య, ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజేంద్ర, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసిన కొత్త వంగల్లు గ్రామ తెలుగుదేశం నాయకులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా వందనాలు. నేను ఎన్డీఏ ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. నన్ను ఆశీర్వదించండి. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పోటీ చేస్తున్నారు. ఆయన మీకు అందరికీ సుపరిచితులే. ఆయనకి కూడా మా ఇద్దరికి తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోనే మనకి అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఈ పల్లె పల్లెలు, గ్రామాలు ఎక్కడ పట్టినా అన్ని సమస్యలే ఉన్నాయి. ఈ ఊర్లో ఇంతకుముందు అక్కడ ఒక కాలనీకి వెళ్ళాను. అక్కడ వాళ్ళు చెప్పారు అస్సలు తాగడానికి నీళ్ళే లేవని చెప్పి. అదేవిధంగా ఈ కాలనీలో ఇది క్రిస్టియన్ పాలెము, ఆంజనేయ స్వామి గుడి ఉంది. దాని స్థానంలో ముగ్గురు కుటుంబాలు, నలుగురు కుటుంబాలు, పిల్లలు అందరూ తలదాచుకోలేక అవస్థ పడుతున్నారని చెప్పారు. తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఆ సమస్యని తీర్చుకుందాము. శ్మశానం లెవెలింగ్ కూడా మీకు కావాలని చెప్పి చెప్తున్నారు మీ స్థానిక నాయకులు, కాబట్టి అది కూడా తప్పకుండా చేసుకుందాము. అదేవిధంగా గ్రామ గుంట పూడిక తీయించమని అడిగారు, అది కూడా చెప్పించుకుంటాము. మేము మీ అన్ని కోరికలు తీరాలంటే మీకు అందరికీ తెలుసు, మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి, తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి తెచ్చుకోవాలి. మనకి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో కూడా మీకు అందరికీ తెలుసో లేదో తెలీదు, చాలా ఇక నుంచి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి వాలంటరీకి వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుంది. అలాగే ప్రతి వాలంటరీకి 10,000 చేశారు, 5,000 నుంచి పెన్షన్ 4,000 చేశారు. రేపు జూన్ నెలలో మాత్రం ఈ 3,000 4,000 కలిసి 7,000 ఇస్తారు ప్రభుత్వం రాగానే పెన్షను. దివ్యాంగుల పెన్షన్ 6,000 చేశారు. రాష్ట్రంలో మహిళలందరికీ నెలకి 1,500, అలాగే 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే మీరు ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరూ ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. నిరుద్యోగుల వేతనం నెలకి 3,000 రూపాయలు, తల్లికి వందనం ఒక్కో బిడ్డకు 15,000 రూపాయలు వాళ్ళ చదువులకి వాళ్ళ భవిష్యత్తుకి అందజేస్తున్నారు. అదేవిధంగా రైతులకు ఏటా 20,000, మెగా డిఎస్సి 20 లక్షల జాబులు యువకులకి అందజేస్తారని చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ హామీలన్నీ ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ మనం జరగాలంటే మీరందరూ జాగ్రత్తగా ఆలోచించి నమ్మకంతో మాకు ఓటు వేసి సైకిల్ గుర్తు మీద నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపించాలని, అప్పుడే మనము సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అలాగే గ్రామ పంచాయతీ నిధులు అన్నీ కలిపి మన ఊర్లు బాగు చేసుకోగలమని మీకు చెప్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ ఈ ఇళ్ల పట్టాలు, ఈ ఇళ్ల స్థలాలు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ, సమస్యలన్నీ మనకి తీరిపోతాయని చెప్పి మీకు మరోసారి విన్నవించుకుంటున్నాను. కాబట్టి మీరందరూ, నేను ఎప్పుడు మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. మీరందరూ ఎవరైనా ఏ సమస్య ఉన్నా, ఏ నాయకుడైనా నేరుగా నా దగ్గర రావచ్చు. అదేవిధంగా మీకు మరీ మరీ చెప్తున్నాను, నేను పాలకురాలిని కాదు, మీ మీద పెత్తనం చేయడానికి వచ్చి మీతో నేను రాజకీయం చేయట్లేదు. మీకు సేవ చేసి ప్రజల సమస్యలు ప్రజల గుండెల్లో నిలిచిపోవాలని, ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళకి అవి చెయ్యాలని నేను ఇక్కడికి వచ్చాను. నాకు ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకి నేను ఇప్పుడు వరకు వెళ్ళినంత వరకు నాయకులైతేనేమి,
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.